మీ పేరు లెటర్ బితో స్టార్ట్ అవుతుందా? మీకు రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉంటుంది? సో బి అనేవాళ్ళు చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. ఎందుకంటే బికి సంఖ్యాబలం రెండు. రెండుకు చంద్రుడు అధిపతి. సాఫ్ట్, సెన్సిటివ్, పాజిటివ్, నాలెడ్జ్ ఎక్కువ, చాలా కామ్గా ఉంటారు. ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి. నవ్వగలరు, ఏడవగలరు, కోపడగలరు, అలగలరు, అన్ని ఎమోషన్స్. ఒకే రోజులో నాలుగైదు ఎమోషన్స్ కూడా చూపించగలరు. సో బి అంటే రెండు. రెండు వేల ఇరవై ఆరు అంటే పది. పది అంటే వన్ ప్లస్ జీరో ఒకటి. సో లెటర్ బి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో మిక్స్డ్ ఫలితాలు. అంటే డబ్బులు వస్తాయి, ఖర్చు అవుతాయి. సో కష్టం వంద కష్టం పడితే యాభై వస్తుంది. సో కష్టం ఎక్కువ ఉంటుంది, ఫలితం తక్కువ ఉంటుంది. అండ్ బి వాళ్ళకి మంత్ వైజ్ చూసుకుంటే జనవరిలో ఇబ్బందులు ఎక్కువ, సెప్టెంబర్లో ఇబ్బందులు ఎక్కువ. సో ఈ జనవరిలో, సెప్టెంబర్లో లాంగ్ ప్రయాణాలు పోకుండా జాగ్రత్త పడండి. అండ్ బి ఉండి పేరులో ఎయిట్ లెటర్స్, నైన్ లెటర్స్, సంఖ్యాబలం ఎయిట్ are nine ఉన్న వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో కష్టాలు రెట్టింపు అవుతాయి. సో మీ పేరులో సంఖ్యాబలం ఎంత తెలుసుకోండి. రాంగ్ నంబర్స్ ఉంటే try to take my appointment and meet me personally.